Hello everyone, welcome to my channel K Kitchen Vlogs. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ సజ్జబూరెలు. అదేనండి సజ్జప్పాలు అని కూడా అంటారు వీటిని. సద్దలతో చాలా రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా ఉపయోగకరం ఉంటాయి. డైలీ తీసుకోవాలంటే డైరెక్ట్గా సజ్జలు అనేవి తీసుకోలేము కదా, అందుకని ఇలా ఏమన్నా రెసిపీస్ చేసి తీసుకుంటే ఒంటికి చాలా మంచిది. చేయటం కూడా చాలా సింపుల్, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు స్టెప్ బై స్టెప్ ఫాలో అయిపోండి. నేను ఒక కప్పు దాకా సొద్దలు తీసుకున్నాను. ఈ సొద్దల్ని మనము ఒకసారి చెక్ చేయండి, రాళ్ళు కానీ రాళ్ళ పలుకులు కానీ లేకుంటే ఏమైనా చెత్త పీసులు కానీ ఉంటే వాటన్నిటిని తీసేసుకొని నీళ్లు పట్టి ఒక రేత్రంతా నానిచ్చేసేయండి. ఒక రేత్రంతా నానిన తర్వాత వీటిని రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని చూడండి ఇలా నానిపోతాయి కదా, ఇలా శుభ్రంగా కడిగేసేసి రెండు లేదా మూడు సార్లు ఒక ఇలా స్ట్రైనర్ ఉంటే తీసేసుకొని అందులో నీళ్ళన్నీ వడకట్టేసేసుకోండి. చక్కగా నీళ్ళంతా వడపోసేసుకోవాలి. ఇలా వడకట్టిన తర్వాత వీటిని ఒక టవల్ కానీ లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ కానీ తీసేసుకొని దాని మీద ఫ్యాన్ కింద మాత్రమే ఒక అరగంట కానీ ఒక నలభై ఐదు నిమిషాలు కానీ ఆరనిచ్చేసేసేయండి. ఎండలో ఏం ఆరపెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇలా ఫ్యాన్ కిందే ఒక అరగంట ఆరిన తర్వాత చూడండి పట్టుకుంటే చక్కగా ఎలా వచ్చేస్తున్నాయో పొడివారి. ఇలా ఉంటే చాలు. ఇలా ఉన్న వాటిని మనం మొత్తాన్ని ఏం చేస్తామంటే ఒక మిక్సీ జార్లో పట్టేసేసుకోండి. అదే మీరు ఒకవేళ కేజీ లెక్క తీసుకుంటే ఏమన్నా మిక్సీ మరపట్టించుకునే మెషిన్లు ఏమైనా ఉంటే మరపట్టించేసేసుకోవచ్చు. నేను ఒక కప్పు మాత్రమే తీసుకున్నాను కాబట్టి ఇలా మిక్సీ పట్టేసేసుకున్నాను. చూడండి ఇలా మెత్తడి పొడిలా చేసేసుకుని దీన్ని చక్కగా జల్లించేసేసుకోండి. ఈ నేను చెప్పే కొలతల ప్రకారం మీరు కిలో లెక్క కూడా చేసేసుకోవచ్చు. కిలో సద్దలు తీసేసుకుని ఇలానే చేసేసుకోవచ్చు. ఇలా వేస్టేజ్ వచ్చింది కదా జల్లించిన తర్వాత ఈ వేస్టేజ్ని పడేసేసి ఈ పిండిని పక్కన ఉంచేసేయండి. ఒక ప్యాన్ పెట్టేసేసి పొయ్యి మీద ఒక టేబుల్ స్పూన్ దాకా గీ యాడ్ చేసి ఇందులో గసగసాలు ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేయండి. లేదంటే నువ్వులైనా సరే యాడ్ చేసేసుకోవచ్చు. గసగసాలు అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ గసగసాలు వేగుతూ ఉండగానే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఒక పావు కప్పు దాకా యాడ్ చేసేసేసుకోండి. ఏదైనా పర్వాలేదు, కొబ్బరి అనేది యాడ్ చేసి లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసేసుకోండి. చూడండి ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు మళ్ళీ అదే పొయ్యి మీద ఇంకో ప్యాన్ పెట్టేసి కప్పు తీసుకున్నాం కాబట్టి సజ్జలు హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. అలాగే రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు వాటర్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు నానిన సజ్జలు కాబట్టి. అలాగే కొంచెం ఉప్పు, ఉప్పు అనేది ఎందుకు వేస్తున్నామంటే స్వీట్ అనేది బ్యాలెన్స్ చేయడానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెల్లం అంతా చక్కగా ఇలా కరిగిచ్చేసేసుకోండి. అదే మీరు కేజీ సొద్దలు తీసుకుంటే హాఫ్ కిలో బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత బెల్లం వాటర్ మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. చేత్తో కాలుతుంది కాబట్టి వా బెల్లం వాటర్ అనేవి కాస్త స్పూన్ తోటి ఇలా కలిపి మళ్ళీ చాలు అని అనుకుంటే మళ్ళీ కలుపుకోండి. నేను తీసుకున్న కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది. అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, మనం ఇందాక వేయించి పక్కన ఉంచుకున్నాం కదా గసగసాలు కొబ్బరి, అవి కూడా రెండు కలిపేసి చక్కగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. చేతికి ఎప్పుడైతే గోరు వెచ్చగా ఉంది అని అనిపిస్తుందో ఇంకా గంటి తీసేసేసి చక్కగా చేతితోటే కలుపుకోండి. ఇదనేది పిండి గట్టిగా ఉండకూడదు. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కలప కలపగా ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిందా కలుపుకొని చక్కగా ఆరిపోకుండా మనం మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ ఆరిపోతే డ్రై అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు ఒక తడిగుడ్డ తీసేసుకొని, లేదా కవర్ ఉంటే పాల కవర్లు కానీ నూనె కవర్లు కానీ ఉంటాయి కదా, అవైనా సరే తీసేసుకొని కొంచెం పిండి తీసేసుకొని మిగతా వాటి మీద మళ్ళీ ప్లేట్ పెట్టి పక్కన చేసేసుకొని సజ్జప్పాలు ఒత్తేసేసుకోవటమే. చాలా సింపుల్. సైడ్లో ఏమన్నా క్రాక్స్ వస్తే వాటిని కూడా సరిగ్గా ఇలా ఒత్తేసుకుంటూ నీట్గా చేసుకొని చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. మరీ పల్చగా చేసుకోకుండా అలానే మరీ మందంగా కాకుండా ఒక మాదిరిగా చేసుకుంటే బూరెలు అనేవి చక్కగా పొంగుతాయి. ఇప్పుడు దీన్ని నార్మల్ ఆయిల్లో కాకుండా బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసేసేయండి. అలా వేయగానే ఒకటి లేదా రెండు నిమిషాల్లోనే చక్కగా పొంగుతూ పైకి వచ్చేస్తుంది. ఎప్పుడైతే అటువైపు కలర్ మంచిగా వచ్చిందో మళ్ళీ తిప్పేసేసుకొని రెండో పక్క కూడా చక్కగా ఇలా మంచి కలర్ వచ్చిందాక చేసుకొని తీసేసేయటమే. చాలా సింపుల్ కదా, చాలా ఈజీ ప్రాసెస్. ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను చెప్పిన స్టెప్స్ కనుక ఫాలో అవుతూ చేస్తే చాలా ఈజీ. చూడండి ఎంత బాగా పొంగి ఎంత చక్కగా ఉన్నాయో. డైలీ కాకపోయినా అప్పుడప్పుడైనా ఇలా ట్రై చేయండి. మళ్ళీ ఇంకోసారి కొత్త వంటకంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.